హాయ్ అండి, మేము ఈరోజు తాటి గేగులు తీసుకొచ్చుకుందామని తాటి చెట్లు ఉన్న దగ్గరికి వెళ్ళామండి. మా ఇంటికి దగ్గరనే కెనాల్ ఉంటుంది. ఆ కెనాల్ పక్కన అన్ని తాటి చెట్లు ఉంటాయండి. అక్కడ తీసుకొచ్చుకుందామని వెళ్ళినాం. మా వారు, నేను, మా పక్క ఇంటి అన్నయ్య అందరం కలిసి వెళ్ళినాము. వాళ్ళు తవ్వుతూ ఉంటే నేను ఎంజాయ్ చేస్తూ ఉన్నవి చూస్తూ. భలే ఉన్నాయండి. ఎంత కష్టపడి తవ్విండ్రో అసలు ఎల్లుడే లేదు. మా వారైతే ఒక్కటి తవ్వంగానే అలసిపోయిండ్రు, అమ్మో నాతోని కాదంటే ఇంకా అన్నయ్య తవ్విచ్చిండ్రు. చూడండి ఎన్ని పోషక విలువలు ఉంటాయి కదండి వీటిలో. మన చేతులతో మనం తవ్వి తెచ్చుకుంటే అవి ఎంత హ్యాపీ అనిపిస్తాయండి. వీటిలో చాలా రకాలైన హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది మన తాటి పండు పండి కింద రాలిన తర్వాత అది ఎండిపోయి భూమిలోకి వెళ్ళి మొలక దశలో అది మొలుస్తుంది అనే టైంలో మనము మొలకలు ఎంత ఫైబర్ ఉంటుంది, ఎంత మనకు బలము అని అనుకుంటాం కదండి. ఇది అంతకంటే 100 రెట్లు బలం అండి. ఇందులో ఎముకలకు సంబంధించినవి కూడా ఎముక జీర్ణశక్తికి, గుండెకు, చర్మానికి కూడా చాలా మంచిది. ఇందులో హై ఫైబర్ ఉంటుందండి. రక్తంలో షుగర్లు, కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా తగ్గిస్తుంది, నియంత్రిస్తుంది అని అంటారు. ఇది ఉడకబెట్టి తింటారు, కాల్చుకొని తింటారు. హెల్త్కి మాత్రం చాలా బెనిఫిట్స్ అండి. ఈ ఎప్పుడో చిన్నప్పుడు మా తాతయ్య వాళ్ళు తీసుకొచ్చి వీటిని ఒక కుండలో పెట్టి, మట్టి కుండలో పెట్టి ఉడికిచ్చి తినేవాళ్ళండి. కాల్చుకొని కూడా తింటారు వీటిని. వీటిలో ఉన్న పిండి పదార్థము మన శరీరంకి చాలా మంచిది. ఫైబర్ అధిక శాతం ఉంటుంది ఇందులో కాబట్టి ఈ మొలక వచ్చినాయి, ఇట్లా మొలకొచ్చినాయి మనం తింటే చాలా మంచిదండి. అందుకని నేను ఇవి ప్రత్యేకించి మరీ బతిమలాడి మా వారిని, మా పక్కింటి అన్నయ్యని తీసుకొని వెళ్ళి నేను మరీ తవ్వించుకొని తెచ్చుకున్నా. ఇవి హెల్త్కు చాలా హెల్త్ బెనిఫిట్స్ అని విన్నాను. నేను కూడా తినేదాన్ని చిన్నప్పుడు, కానీ చాలా రోజులు అవుతుందండి వీటిని తినక. అంటే కొనుక్కొని తినడమే తెలుసు, కానీ ఇట్లా సహజంగా మనమే వెళ్ళి తవ్వి తీసుకొచ్చుకొని మన చేతులతో ఉడకబెట్టుకొని తింటే ఆ థ్రిల్లే వేరుంటుందండి నిజంగా. అసలు ఎంత కష్టపడ్డారంటే అన్నయ్య వాళ్ళు తవ్వడానికి, చాలా గట్టి నేల కదండి, తవ్వడానికి చాలా కష్టపడ్డారు. అయినా తవ్వను అని అనలేదు, నా కోసం తవ్విచ్చిండ్రు. నాకైతే ఫుల్ హ్యాపీ. వాళ్ళకైతే నేను థ్యాంక్ఫుల్గా thanks చెప్తా, హార్ట్ఫుల్గా thanks చెప్తానండి. చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో కానీ ఒక్కసారి ట్రై చేయండి. ఇంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ సహజ సిద్ధమైన ఈ మొలకలు అంటే అందరికీ తాళ్ళల్లోకి సిటీ వైజ్ ఇట్లా తాళ్ళల్లోకి వెళ్ళి తెచ్చుకునే అంత ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ కొనుక్కుంటే కూడా దొరుకుతాయండి. అలా కూడా తిన్నా మంచిదే. మనం పచ్చివి తెచ్చుకొని కూడా ఇంట్లో ఉడకబెట్టుకొను కాల్చుకొని తినొచ్చు. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, చాలా మంచిదండి. ఇవి కాకుండా ఈ ఎండిపోయినవి మొలక రాకముందు టెంకలు ఉంటాయి కదండి, వీటిని కొట్టి కూడా గూజులు అంటారు అందులో. అంటే మన కొబ్బరి కాయకు ఎట్లా పువ్వు వస్తే మనము హెల్త్కి అని షుగర్ వేసుకొని తింటామో, వీటికి అట్లా ఏదో చూడండి ఎంత పెద్ద పెద్దగా వచ్చినాయో, అసలు ఎంత హ్యాపీ అండి. ఇవి అండి, వీటిని కొబ్బరిలాగా మనం లోపల ఉన్న పువ్వును తింటే చాలా తీయగా ఉంటుందండి. ఈ ఎండిపోయిన టెంకలను తీసుకొచ్చుకొని ఇలా కత్తితోని కొట్టి రెండు భాగాలు చేస్తే లోపల ఆ కొబ్బరిలాగా ఉంటుందండి. అది కాకుండా దానిలో పువ్వు వస్తుంది, మువ్వ. మనము కొబ్బరి కాయ కొట్టినప్పుడు పువ్వు వస్తుంది చూడండి, సేమ్ యాజ్ it is ఇందులో కూడా అలాగే పువ్వు ఉంటుంది. దాన్ని తీసుకొని తింటే ఎంత స్వీట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇగోండి మా ఇంటి పక్కనే ఇవన్నీ చెట్లు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నామండి. తెచ్చుకొని ఇక్కడ కూర్చొని అన్నీ ఒలిసేసి ఫ్రెష్ చేసేసి ఇవి ఏమో ఉడకబెట్టుకున్నాము, అవేమో ఒలుచుకొని తినేసినాము. అసలు ఎంత స్వీట్గా ఉంటాయో, అన్నయ్య కొట్టిస్తూ ఉంటే మేము తిన్నామండి. దొరికితే మీరైతే తప్పక ట్రై చేయండి, ఇలాంటివి తినాలండి. మనకు దొరికేది 1 ఇయర్కి ఒకసారి. ఇలా ఫైబర్ చాలా ఉంటుంది, చాలా ఉంటాయండి. కాల్షియం ఉంటుంది, మన ఎముకల దృఢత్వాన్ని పెంచుతుంది అని అంటారు, అది ఐరన్ ఉంటుంది అని అంటారు, హిమోగ్లోబిన్ పెంచడానికి పనిచేస్తుంది, మెగ్నీషియం శాతం ఉంటుంది, గుండెకు మంచిది అని చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్తారు. కాబట్టి మీరు కూడా మీకు వీలైతే ఒకసారి ట్రై చేయండి. నాకు మాత్రం నేను అదృష్టం అనుకుంటానండి. నిజంగా నేను ఊహించలేదు ఇలా ఇంత ఈ మువ్వను తినడం మాత్రం నేను ఫస్ట్ టైం అండి. వీటిని తాటి గూజులు అంటారంట, గుంజులు అంటారట, నాకు కూడా తెలియదు, వాళ్ళు అడిగితే చెప్పిండ్రు. కానీ సూపర్ టేస్ట్ ఉన్నాయండి, ఫుల్ తినేసినాం మేము నిన్న. చాలా అంటే మీకు కూడా ఇది యూజ్ఫుల్ అవుతుంది, ఒకసారి టేస్ట్ చూస్తారు, మీకు కూడా దొరికితే అనేసి ఈ వీడియో తీసి పెట్టానండి. కానీ చిన్ననాటి జ్ఞాపకాలు భలే అనిపిస్తాయండి నిజంగా. ఏదో చిన్నప్పుడు మా ఊర్లో వాళ్ళు గౌన్లోళ్ళు అంటారు కదండి, గౌడ్స్, వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. ఇగోండి తేగలనేమో ఇలా ఉడకబెట్టాము. గేగులు అంటారండి ఇటు సైడు, తెలంగాణ సైడు తాటి గేగులు అంటారు. ఇట్లా లైట్గా ఉప్పేసి ఉడికించుకొని తిన్నాము. సూపర్ టేస్ట్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
అదండి, అలా దాన్ని ఇలా మనం పొట్టు తీసుకొని లోపలున్న దాన్ని తినాలండి. చూడండి నేను చూపిస్తాను. అదండి, అలా దాన్ని తినాలండి. పిండి పదార్థం లా ఉంటుంది. సేమ్ మనం కందగడ్డ తిన్నట్టే అండి. కందగడ్డ పొట్టు తీసుకొని ఎట్లా తింటామో అలాగే, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుందండి. ఇదండి, అది తినాలి. చాలా బాగుందండి, చాలా టేస్ట్ ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe me. Thank you. Thanks అండి వీడియోకి సపోర్ట్ చేస్తున్నందుకు. చూసారా అలా.